Bharat, happy world, rich Bharat, rich world. ఈరోజు మనము high pay world high paid numerologist Baba Pandurangam గారితో కొన్ని క్వశ్చన్స్ అడుగుతాము. ఒక డౌట్ ఏ ఉంది. నమస్తే గురుజీ.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ. ఎలా ఉన్నారు మా కావశ్రీ గారు?
హ్యాపీ భారత్. బాగున్నా గురుజీ, మీరు బాగున్నారా?
సూపరా?
సూపర్ గురుజీ, ఎక్సలెంట్ ఉన్నాం అందరం హ్యాపీ గురుజీ.
ఎక్సలెంటా? మీరు మీ పిల్లలు అంత ఫ్యామిలీ ఎక్సలెంట్గా ఉన్నారు.
బెస్ట్ మ్యారేజ్ తర్వాత అందరం చాలా happy Guruji.
Very good, very good. చెప్పండి అమ్మా.
సో ఇప్పుడు అందరం మా కాల్స్ కొన్ని వస్తున్నాయి. సో వాళ్ళు డౌట్ అడుగుతున్నారు ఏంటంటే, ఇప్పుడు బొటనవేలు రింగ్ కూడా పెట్టుకోవాలా కంపల్సరీగా? ఇది ఒకటే తాబేలు రింగ్ పెట్టుకుంటే సరిపోతుందా, లేదా రెండు కంపల్సరీ పెట్టుకోవాలా? ఆ డౌట్ అడుగుతున్నారు గురుజీ, చెప్పండి.
అది మీ ప్రేక్షకులది మరి మీది కూడా.
నేను కూడా, ఎందుకంటే నేను కూడా ఈ బొటనవేలు రింగ్ కొనుక్కోలే కదా గురూజీ. సో అందుకని రెండు కంపల్సరీగా పెట్టుకోవాలా, లేదంటే ఇది దీనికి ఏంటి స్పెషాలిటీ, ఇది చెప్పండి కొంచెం గురూజీ.
ఇప్పుడైతే మనం ఆల్రెడీ తాబేలు ఉంగరం గురించి ఇరవై నిమిషాలు video చేసాం, అంతకుముందు కూడా ఉంది, చాలా ఎక్స్ప్లెయిన్ చేసాం తప్పకుండా.
చేసాము ఆల్రెడీ. అవును గురూజీ.
అయితే తాబేలు ఉంగరం గురించి అయితే ఇంకా నో డౌట్, కానీ బొటనవేలు ఉంగరం ఏం పెట్టాలి తప్పకుండా తప్పకుండా.
అవును, ఆల్రెడీ చెప్పాము ఎందుకు పెట్టుకోవాలని చెప్పాలి.
అయితే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే బాబాజీ టీవీ అని ఉంటుంది, మీరు క్యాచ్ చేయొచ్చు. అదేవిధంగా babapandurangam చేయొచ్చు, లేదా మీకు కనిపిస్తున్న నంబర్ ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు కొడితే కూడా మన videos వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే వాస్తవంగా మా videos దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా వంద పన్నెండు వందల కోట్ల మంది చూశారు. అయితే చూశారు కానీ ఇప్పుడు సబ్స్క్రైబర్లు నలభై ముప్పై ఉన్నాయి. విషయం ఏంటంటే వీడియోకు చూస్తే వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఈ సబ్స్క్రైబర్లు వంద మందిలో ఎనభై ఎనభై శాతం మంది అన్సబ్స్క్రైబర్లు, అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేస్తే మీకు ఇంకా ఎంకరేజ్మెంట్ పంపిస్తాం. ఇది ఒకటి విన్నపం, ఓకేనా, రిక్వెస్ట్. ఇక నేను ఈరోజు టాపిక్ ఏంటంటే చెప్పబోయేది లోషోగిర్ రింగ్. లోషోగిర్ రింగ్ అంటే సూర్య యంత్రము, మహాలక్ష్మి యంత్రము అని మనం చాలా చాలా చెప్పుకున్నాము. అయితే ఇప్పుడు తాబేలు ఉంగరం అనేది అంటే స్థిరం కోసం, డబ్బు వస్తే మీకు సేవింగ్ జరుగుతుంది.
అవును అవును,
మీకు పది రూపాయలు వచ్చినా, పదివేలు వచ్చినా, లక్ష వచ్చినా, పది లక్షలు వచ్చినా మీకు డబ్బు సేవింగ్ ఉంటుంది.
ఓకే,
అయితే డబ్బు వస్తే సేవింగ్, అసలు డబ్బు రావాలిగా.
సేవింగ్ ఉంటుంది. రావాలి కదా గురుజీ, మరి అదే కదా రహస్యము.
అయితే మీకు డబ్బు వరల్డ్ వైడ్గా రావాలి, జిల్లా వైజ్గా రావాలి, రాష్ట్రం వైపు రావాలి, మీ ఊరు మొత్తం దాకా రావాలి, మీ గల్లీ మొత్తం రావాలి, మీ గల్లీలో మీ మీ యొక్క షాపే ఫేమస్ ఉండాలి.
ఓకే
అట్లా అందరికన్నా ఎక్కువగా మీకు డబ్బు రావాలి అని అంటే ఈ లోషోగ్రి రింగ్తో తయారైన, అంటే నంబర్స్ ఉంటాయి వీటిపైన, ఈ బొటనవేలు రింగ్ ఇలా పెట్టాలన్నమాట, పెట్టుకోవాలి.
okay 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 పెట్టుకోవాలి compulsory.
ఇంకొకటి ఏంటంటే డబ్బు ఒకటే కాదు, ఇది మనకు పంచభూతాల్లో ఇది అగ్ని, ఇది వాయువు, ఇది ఆకాశము, ఇది పృథ్వీ, ఇది జలము.
Okay okay
పంచభూతాలు మన శరీరంలో ఉంటాయి, మన వేలల్లో ఉంటాయి.
ఓకే
అయితే ఇది ఏంటంటే ఇది ఏంటంటే ఇది అగ్ని అన్నాం, ఇంగ్లీష్లో ఫైర్ అంటారు.
ఫైర్ అంటాం. అవును,
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా, ఫైర్ అంటున్నావా.
ఫైర్. అవును,
అలానే దీని కిందనే శుక్రస్థానం ఉంటుంది.
ఈ శుక్రస్థానం ఉంటుంది కాబట్టి దీనికి మనము ఒక కిరీటం లాగా పెట్టి ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సరే అందరూ ఈ నాలుగు వేలకు పెట్టే రింగులు.
అవును గురూజీ. అవును.
ఈ మధ్యకాలంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను వీడియోలు చేసిన తర్వాత చాలా మంది ఆస్ట్రాలజిస్టులు, న్యూమరాలజిస్టులు మీరు చూడండి ఈ బొటన వేలు కూడా పెడుతున్నారు, పెట్టుకుంటున్నారు.
అవును. హ్మ్. పెడుతు సెలబ్రిటీస్ కూడా పెట్టుకుంటున్నారు. అవును గురూజీ. అవును.
తర్వాత ఇప్పుడు మీకు చెప్పాలంటే మన తెలంగాణలో కూడా కేసీఆర్ గారి కూతురు మూడు సంవత్సరాల నుంచి పెడుతుంది, మీరు చూసుకోండి ఫోటోలలో.
హ్మ్. హ్మ్. అవును. అవును గురూజీ.
సరే వాళ్ళకి కేసులు వచ్చాయి, అది వేరు, వాళ్ళ వాళ్ళ పాజిటివ్ పాజిటివ్ నెగిటివ్ నెగిటివ్ కానీ పెట్టారనేది గుర్తుంచుకోండి.
అవును గురు హ్మ్.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు పెడుతున్నారు, ఆయన తాబేలు ఉంగరం పెట్టుకున్నాడు.
అవును.
రకరకాల కేఏపాల్ అయితే అన్ని వేలకు పెట్టుకున్నాడు, మొన్న ఎలక్షన్ అప్పుడు అన్ని వేలకు పెట్టుకున్నాడు, అలా పెట్టుకుంటున్నారు.
<chuckles> అవును. <chuckles>
అయితే ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు వరల్డ్ వైడ్గా డబ్బు వస్తుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అంటే Google Pay, PhonePe, Paytm, PayPal online business అయింది కాబట్టి నేను చెప్పేది చాలా అక్యురేట్గా ఉంటుంది.
అవును గురూజీ. హ్మ్. బిజినెస్. అవునవును.
ఎందుకంటే నాకు ఇది పెట్టుకున్న తర్వాతనే నేను సెప్టెంబర్ పదిహేనో తారీఖు సెప్టెంబర్ పదిహేనో తారీఖులో నేను పెట్టుకున్నాను అనమాట రెండు వేల పద్దెనిమిదిలో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అప్పటి నుంచి నాకు ఫస్ట్ క్లయింట్ పెట్టుకోగానే మూడు రోజులకి అమెరికా నుంచి వచ్చారు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు.
ఆ! ఓహ్! నైస్. Okay.
అంటే పదివేలు ఇంతకుముందే ఇచ్చాడు, మళ్ళీ వచ్చిన తర్వాత మా అందరికి డాలర్లు ఇచ్చాడు, హండ్రెడ్ Hundred dollars ఇచ్చాడు అనమాట.
Okay. Nice. హ్మ్.
దాదాపుగా ముప్పై వేలు ఇచ్చాను. అంటే ఇది పెట్టుకోగానే నాకు ఫారిన్ కంట్రీస్ నుంచి డబ్బు రావడం జరిగింది.
ఓకే. వచ్చింది. జరిగింది. ఓకే.
ఇప్పుడు కూడా ఇరవై దేశాల నుంచి డబ్బులు వస్తున్నాయి.
వస్తున్నాయి. అవును గురూజీ.
సో ఇది నిప్పు లాంటి నిజం.
ఓకే.
ఇక అందుకోసమే మీరు తాబేలు ఉంగరం పెట్టుకుంటే డబ్బు వచ్చింది ఆగుతుంది, స్థిరంగా ఉంటుంది.
ఆగుతుంది. అవును. ఉంటుంది.
మా దగ్గర ఎన్నో కోట్ల రూపాయలు వస్తాయి గురుజీ, డబ్బు స్థిరంగా లేదు అన్నప్పుడు తాబేలు ఉంగరం, ఆరోగ్యం కూడా వస్తుంది దానివల్ల.
అంటారు. పెట్టుకోవాల్సిందే. ఓకే. ఓకే.
ఈ బొటనవేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల మీకు ప్రపంచవ్యాప్తంగా డబ్బు వస్తుంది.
ఓకే.
తర్వాత మీరు కింగ్ లాగా జీవిస్తారు, విక్టరీ. ఇది ఎస్ అంటారు చూడండి, ఇప్పుడు ఎప్పుడైనా ఇట్లా ఇట్లా అంటారు కదా, విక్టరీ విక్టరీ, విజయం మీదే, సక్సెస్ అవుతారు.
ఓకే. హ్మ్. అవును. సక్సెస్ అన్నమాట.
మళ్ళీ మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది, అర్థమైందా?
ఓకే. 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 అందరికి కావాల్సింది అదే కదా గురూజీ.
తర్వాత ఇంకా తా తాబేలు ఉంగరంకు ఒక యోగం ఎట్లా అయితే వచ్చిందో ఈ బొటనవేలు ఉంగరం కూడా అది.
హ్మ్. అవును. ఓకే.
చాలా మందికి ఏంటంటే ఇక్కడ ఫినిక్స్ సింబల్ ఉండదు, ఫినిక్స్ సింబల్ మాకు రెండింటికి ఉన్నాయి కాబట్టి ఇది కోటేశ్వర్ల సింబల్.
అవును గురూజీ. మీకు క్లియర్‌గా కనిపిస్తుంది గురూజీ. అవును గురూజీ.
అది లేకపోవడం వల్ల చాలా మందికి ధనం రాదు, మరి పెద్దగా రిచ్ కారు.
ఓకే. కారు. అవును.
ఇది పెట్టడం వల్ల ఆ యోగం వస్తుంది.
ఓకే. అట్లా అంటారా గురూజీ? సో, కంపల్సరీ తీసుకోవాల్సిందే గదా!
కంపల్సరీగా పెట్టుకోవాల్సిందే, ఇంకా కంపల్సరీగా కోడి.
పెట్టుకోవాల్సిందే గదా! <chuckles>
సో డబ్బు రావాలి కదా, మీకు కోరికలు ఉంటాయి కదా, బంగారం కొనుక్కోవాలి, బట్టలు కొనుక్కోవాలి, చీరలు ఉండాలి, అలా విజువలైజేషన్ చేస్తారు కాబట్టి.
అవును గురూజీ. హ్మ్. ఉంటాయి గదా!
సో ఈ ఈ యొక్క అందరూ ఏమంటారంటే దీన్ని ఈ బొటనవేలుకి ఇక్కడ ఉంటుంది కదా, దీన్ని గోధుమ గింజ అంటారు, లేదా అన్నం గింజ అంటారు.
ఆ!
కొందరు పల్లెటూరులో ఏం చెప్తున్నారు, రే నీకు బాగానే ఉండ్రో తిండి బాగానే ఉండ్రో నీకు అని అంటారు.
హ్మ్. ఆ! అవును గురూజీ.
కానీ ఇది ఫినిక్స్ అంటే రిచ్ సింబల్ అన్నమాట.
ఓకే. Okay.
So అది ఉన్నా లేకున్నా ఉంటే మంచిది, ఉంటే ఇంకా యాక్టివేషన్ అవుతుంది, లేకపోతే ఇది కంపల్సరీ పెడితే చాలా మంచిది అనమాట.
Okay. Okay. Okay.
ఆ ప్రేక్షకులకు కనిపించట్లేదు అనమాట. ఇది ఇగో ఇక్కడ చూపిస్తున్నది చూడండి, ఆ విధంగా ఇది ఆ గుర్తు ఉంటుంది.
ఆ పైన చేపలాగా ఉంది ఆ గుర్తు మనకి ఇక్కడ నేను బ్లూ కలర్ వేసి చూపిస్తాను, చక్కగా వాళ్ళకు బాగా కనిపించేస్తుంది.
ఓకే. ఓకే గురూజీ.
ఈ గుర్తు ఎవరికైతే లేదో వాళ్ళు ఇది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇది వాళ్ళు ఇదిగో మనం ఇట్లా ఆ గుర్తు వేసాం కదా, ఆ గుర్తు ఫినిక్స్ I, Phoenix I మూడో నేత్రం లాగా.
అవును గురూజీ. అవును. ఓకే. ఓకే.
సో అది ఉంటే చాలా అపర కుబేర్లు అవుతారు, డబ్బులు సంపాదిస్తారు.
ఓకే.
సో అది లేని వాళ్ళందరూ ఇది పెట్టుకోవాల్సిందే, ఉన్న వాళ్ళు కూడా పెట్టుకుంటే ఇంకా ఫాస్ట్గా డెవలప్ అవుతారు.
కంపల్సరీ. ఇంకా మంచిది. ఓకే. ఓకే గురూజీ.
సో అలానే ఇప్పుడు దీని మీద ఈ రింగ్స్ మీద మనకి ఏంటిదంటే ఈ రింగ్స్ మీద నంబర్లు ఉంటాయి.
ఓకే.
అదొకసారి వాకం బోర్డు మీద చూపిస్తే వాళ్ళకి చాలా అర్థమవుతుంది అనమాట.
ఓకే.
మనం వాకం బోర్డు మీద చూపిద్దాము.
సరే గురూజీ.
సో ఇంతకుముందు మనం లోషు రింగ్ గురించి, తాబేలు గురించి చెప్పాము.
అవునవును గురూజీ.
ఇప్పుడు మనం పక్కనే ఇదిగో రింగ్ గురించి చెప్తున్నాం కాబట్టి ఈ రింగ్ ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఈ రింగ్ ఇలా ఉంటుంది.
హ్మ్.
ఈ రింగ్ మీద నంబర్లు ఇలా ఉంటాయి,
ఓకే. ఓకే. దానిపై నంబర్స్ ఉంటాయా గురూజీ?
నంబర్స్ ఉంటాయి అన్నమాట.
Okay. Okay.
Numbers ఉంటాయి చక్కగా, Numbers ఉంటాయి కాబట్టి దాని పవర్ ఉంటుంది.
Okay.
సో ఇలా ఐదు మధ్యలో ఉంటుంది, ఇలా ఐదు మధ్యలో ఉంటుంది.
ఓకే.
ఇలా చక్కగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సో ఇలా మీ డేట్ ఆఫ్ బర్త్లో నంబర్ లేనప్పుడు ఈ నంబర్స్ మీ లోషు గ్రిడ్ రింగ్లో, ఇది బొటనవేలు రింగ్ కూడా ఇలా ఉంటుంది అన్నమాట.
Okay. Okay.
దీనివల్ల మీకు కూడా ఈ ఫలితాలు ఇక్కడ ఉన్న అన్ని ఫలితాలు మీకు వస్తాయి.
Okay. Okay Guruji.
so దీనివల్ల సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే సంతానం లేని వాళ్ళ దాంట్లో కొందరికి ఆడవాళ్ళే పుడతారు, కొందరు మగవాళ్ళే పుడతారు.
అవునవును గురూజీ.
సంతానం లేకపోవడానికి కారణాలు ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఉండకపోవడం, మూడు ఉండకపోవడం, ఐదు ఉండకపోవడం, ఏడు ఉండకపోవడం, ఆరు ఉండకపోవడం, ఇవన్నీ ఉండకపోవడం వల్ల వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు సంతాన యోగం ఉండదు.
ఓకే.
అలా ఆ నంబర్స్ రావడం జరుగుతుంది.
అవునవును గురూజీ.
ఇంట్లో అన్ని నంబర్లు ఉంటాయి, సంతాన యోగం ఉంటుంది, సుఖంగా ఉంటారు, భార్యతో భర్తతో పిల్లలతో అంతా కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు.
ఓకే.
గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. So ఈ విధంగా బొటనవేలు రింగ్ పెట్టుకోవడం వల్ల అంటే ఇదేమో వరల్డ్ వైడ్గా డబ్బుని తెస్తుంది, వరల్డ్ వైడ్గా మనకు డబ్బు వస్తుంది, మనీ మనీ అట్రాక్షన్ చేస్తుంది.
okay. హ్మ్. ఓకే గురూజీ. సో, మనీ అట్రాక్ట్ చేసేదనుకోండి. ఓకే. ఓకే గురూజీ.
ఇది డబ్బుని తీసుకొస్తుంది, ఇది స్థిరంగా ఉంటుంది, సేవ్ చేస్తుంది.
ఆహా! ఓకే. సేవింగ్స్ మన దగ్గర ఉండిపోతాయి.
ఈ అందుకోసమే డబ్బు రావడం ఒకటి ఉంటుంది, సేవ్ చేసేది ఉంటుంది.
ఓకే. సేవింగ్ కూడా అవసరమే కదా గురూజీ.
ఈ రెండు ఉంగరాలు పెట్టుకుంటే చాలా మంచిది. అందుకోసమే మా మేడం ఈ విషయం తెలుసుకున్న తర్వాత నేను కుడి చేతికి ఇలా పెట్టేసుకున్నాను, అంటే గోల్డ్లో పెట్టుకున్నాను.
గోల్డ్ పెట్టుకున్నారు.
అంతకుముందు సిల్వర్లో ఉండే, ఈ తాబేలు ఉంగరం పెట్టుకున్నాను.
ఆ!
అయితే ఈ వేలు కూడా ఏం చేస్తుంది అని మేడం గారు సిల్వర్ రింగ్ పెట్టుకున్నాను మళ్ళీ, ఇది కూడా ఖాళీ ఎందుకున్నా, అందుకోసం నాలుగు చేతులతో సంపాదిస్తున్నాను.
ఆ! పెట్టుకున్నారు రింగ్ అందుకని. ఆ!
అది అందుకోసమే పాట అప్పుడు పాడుతుంటాను కదా ఎప్పటికీ, ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట మానవ ధర్మం, ఇది మానవ ధర్మం.
అవును. హ్మ్.
మానవ ధర్మమే కానీ చిలక ధర్మము, ఎలక ధర్మము, ఏనుగు ధర్మము, ఆవు ధర్మము, ఇది వీళ్ళకి డబ్బులు అవసరమా?
హ్మ్. <chuckles> కాదు.
ఇవన్నీ ఏ అవసరం లేదు.
ఆ!
సో అందుకోసమే ఈ రెండు రింగ్స్ ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలి అని డౌట్ ఉంటుంది కదమ్మా.
అవును గురూజీ. అవును గురూజీ. అది కూడా చెప్పండి ఎప్పుడు పెట్టుకోవాలనేది.
అయితే మీకు ఏ నెలలో అయినా సరే శుక్రవారం, బుధవారం, గురువారం, తర్వాత ఆదివారం, సోమవారం, ఇన్ని వారాల్లో మీరు పెట్టుకోవచ్చు.
ఓకే. శుక్రవారం పెట్టుకోవచ్చు. బుధవారము. ఓకే. ఆదివారం కూడా పెట్టుకోవచ్చు. ఓకే. ఓకే గురూజీ.
తర్వాత ఈ తాబేలు ఉంగరమైన మరియు బొటనవేలు ఉంగరమైన మీ సైజులో ఉంటే మీరు వాట్సాప్ చేయొచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ ఉంటుంది.
ఓకే గురూజీ.
తర్వాత మనకు ప్రతి నెల ఒకటో తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఐదో తారీఖు, పదిహేనో తా ఐదో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు
ఆ! ఓకే.
మరియు ఆరు, పదిహేను, ఇరవై నాలుగో తారీఖులో మీరు పెట్టుకుంటే చాలా మంచిది యోగం. ఇప్పుడు వచ్చే మనకు మార్చి ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు వన్ నైన్ త్రీ కూడా వస్తుంది.
ఓకే.
మంచి గురువు మరియు సూర్యుడు అనుగ్రహం ఉంటుంది.
ఓకే.
లేట్ చేయకండి. నేనైతే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెట్టుకున్నాను. తప్పకుండా ఈ ఫలితాలు నేను అనుభవించాను.
హ్మ్.
సో అందుకని దీంట్లో అపోహం ఏముండకూడదు, నమ్మాలా. ఎలా నమ్మాలంటే చాలా గుడ్డిగా నమ్మాలి. ఇది పెడితే ఏమవుతుంది, అది వేరే ఏమవుతుంది, ఇది పెడితే అది అయింది కదా, ఏది కాలేదు, నేను కోటీశ్వరుడు అయినా.
అంతే.
అందుకోసమే మీరు కోటీశ్వరులు కావాలంటే ఖచ్చితంగా పెట్టాలి.
కావాలి.
పెట్టి ఇవన్నీ పెట్టుకొని నడింట్లో కూర్చొని ఓం అని అనుకుంటూ కూర్చుంటే కుదరదు.
హ్మ్.
ఎవరి పని వాళ్ళు చేయాలి. పని చేయకుండా ఇవన్నీ పెట్టుకొని నాలాగా నామాలు పెట్టుకొని నా రుద్రాక్ష మాలలు వేసుకొని, గురుగారు చెప్పారు కదా స్ఫటికలు పెట్టుకొని, ఇవన్నీ పెట్టుకొని, ఇవన్నీ జాగ్వార్లు, ఇవన్నీ గోల్డ్ గోల్డ్ వాచ్లు పెట్టుకొని ఇట్లనే కూర్చుంటే డబ్బులు రావు నాన్న.
చేయాల్సింది కంపల్సరీ. హుహు. హ్మ్.
స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ చేయాలి.
చేయాల్సిందే.
మైండ్ సెట్ కూడా మారాలా కదా అమ్మా కావ్యశ్రీ.
అవును. అవును. అవును గురూజీ.
ఊరికే డబ్బులు వస్తాయి కానీ మనం వర్క్ చెయ్యాలి.
డబ్బులు చేయాల్సిందే డెఫినిట్‌గా గురూజీ.
వర్క్ చేయాలి. అందుకోసం మా కావ్యశ్రీ గారు కూడా వర్క్ చేస్తున్నారు. అందుకోసమే morning morning nine o'clock వచ్చేసి హడావిడిగా ఫాస్ట్కి వచ్చేసి మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకి వెళ్తాను గురించి హ్యాపీ భారత్ అంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హుహుహు.
సో అందుకోసం వర్క్ చేస్తేనే వర్షిప్ అవుతుంది, మనకు డబ్బులు వస్తాయి.
అవును. డెఫినిట్‌గా.
V B for very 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 powerful word work for worship అనమాట. మీరు చేస్తూ ఉంటారు తప్పకుండా. మీరు కూడా చాలామంది గాడిద కష్టం చేస్తుంటారు, ఫీల్ కావద్దు. కానీ ఒక్క రూపాయి కూడా చేతికి రాదు.
సేవ్ కాదు. అవును.
చాలా హాస్పిటల్ చుట్టూ, కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారు.
అవును.
జీవితంలో డ్రీమ్ కార్ రాదు, డ్రీమ్ విల్లా రాదు, ఏమి రాదు. అప్పటికే అరవై సంవత్సరాలు అయిపోతుంది. ఏది నీతో సుఖపడ్డది అని అంటారు లాస్ట్.
<chuckles>
అందుకోసమే అలాంటి మాటలు అనకుండా మీ భర్త నద్దు, మీ భార్యను నద్దు. మన అదృష్టం బాగుంటే మనం భర్తకే ఒక కారు గిఫ్ట్ ఇవ్వచ్చు తప్పకుండా.
డెఫినిట్‌గా చేయొచ్చు. అవును గురూజీ. అవును.
రేపు మా కావ్యశ్రీ గారు ఇవ్వబోతున్నారు.
అవును.
So thank you, happy Bharat, happy Bharat.
happy.
తప్పకుండా మా యొక్క video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి ఈ video, వాళ్ళు కూడా జీవితాలు మారుతాయి కాబట్టి. Thank you, thank you, thank you, thank you, thank you.
అవును.
Happy Bharat.
హ్మ్.